అభినందిస్తూ మా నేతకాని సంఘం సోదరులందరూ కూడా ఇక్కడికి ములుగు నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ చాలా మంది ఇక్కడ అందరు ఉన్నారు. అదే విధంగా దళిత సోదరులు, ఆదివాసీ సోదరులు, గిరిజన సోదరులు, బహుజన సోదరులు అందరం కూడా ఐక్యంగా ఎవరి ఆత్మ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, మహనీయులను గౌరవించుకోవాలి, అదే విధంగా వారి యొక్క స్ఫూర్తిని తీసుకోవాలి. అంతిమంగా అందరము అట్టడుగు వర్గాలందరూ ఐక్యంగా ఉండి ఆత్మ గౌరవంతో ఈ అణచబడ్డ వర్గాల అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వివిధ దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి అశేషంగా వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి స్ఫూర్తి, అంబేద్కర్ గారి ఫోటో మన ఇళ్లలో తప్పకుండా ఉండాల్సిందే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై.